ఈరోజు ఏంటంటే మనీ ఎర్న్. మనీ ఎర్న్ అంటే లేడీస్ కానివ్వండి, జెంట్స్ కానివ్వండి, అదే ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్ ఎలా అయినా సరే మనీ ఎర్న్ ఎలా ఏంటి అని ఆలోచిస్తున్నారు. అసలు ఆన్లైన్లో మనీ ఎర్న్ చేయడానికి వివిధ రకాలైన పోటీలు కండక్ట్ చేయటం, పోల్లు కండక్ట్ చేయటం ఇలాంటివి చాలా చేస్తున్నారు. అసలు ఈ విధంగా కండక్ట్ చేయటం వల్ల మనీ ఎర్న్ చేయొచ్చా, లేదంటే అసలు ఇలాంటి ఒక ఫెసిలిటీ ఉందా? నాకైతే ఒక డౌట్. ఇలాంటి ఫెసిలిటీ ఉంటే మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి.
ఈరోజుల్లో చాలామంది ఆన్లైన్లో డబ్బులు సంపాదించడానికి మార్గాలు వెతుకుతున్నారు. చాలామంది ఆన్లైన్లో పోటీలు పెట్టి, పోల్స్ కండక్ట్ చేసి డబ్బులు సంపాదిస్తున్నారు. అయితే ఇలా డబ్బులు సంపాదించవచ్చా? దీనికి ప్రాసెస్ ఏంటి? నిజంగానే కాంపిటీషన్స్, పోల్స్ ద్వారా డబ్బులు వస్తాయా? ఈ ప్రశ్నలకి సమాధానాలు తెలుసుకోవాలి అంటే డిజిటల్ మార్కెట్లో ట్వంటీ వన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న శ్రీనివాస్ సరగడం గారు ఇచ్చే ఆన్సర్ కోసం వెయిట్ చేయండి. Stay tuned for thirty first March.